ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేర స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అటువంటి కుబేర స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలగాలి అంటే కుబేర జలదీపాన్ని పూజలో వెలిగించాలి. కుబేర జలదీపంతో అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేరుల పూజను చేయాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే పదవ తారీఖు శుక్రవారంతో వస్తున్న అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేర పూజను అందరూ చేయవచ్చు. ఎంతో విశిష్టత కలిగినటువంటి అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేరుల పూజను ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, కుబేర జలదీపాన్ని ఎలా వెలిగించాలి, వెలిగించిన తర్వాత కుబేర జలదీపాన్ని ఏం చేయాలి అనే విశేష వివరాలతో మీకు పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా చెప్పబడుతుందండి. కాబట్టి ఈ పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అక్షయ తృతీయ నాడు కుబేర స్వామివారిని ఎందుకు పూజించాలి అంటే, శివానుగ్రహంతో కుబేర స్వామివారు సిరి సంపదలకు అధిపతిగా నియమింపబడిన రోజు అక్షయ తృతీయ నాడే జరిగిందండి. అందుకే ఈ అక్షయ తృతీయ అంత విశిష్టత కలిగినటువంటి రోజుగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేరుల పూజను అందరూ చేయవచ్చు. రుణబాధలతో ఇబ్బంది పడుతున్నా, ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నా, కష్టపడి సంపాదించిన సంపాదన ఇంటికి తీసుకువచ్చిన వెంబటే వెంటనే ఖర్చు అయిపోతున్నా, అంటే వృధాగా ఖర్చు అవుతున్నా కూడా స్వామివారిని పూజించండి. ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించి స్వామివారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. కుబేర స్వామివారికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఈ రోజున పూజా విధానంలో పచ్చ కుబేర ఒత్తులతో దీపారాధన చేయటం, అలాగే శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం అని చెప్పి మనకి మార్కెట్లో ఇటువంటి పుస్తకం ఒకటి అవైలబుల్గా ఉంటుందండి. అలాగే పుస్తకం మధ్య కుట్టులో ఈ విధంగా యంత్రం కూడా ఉంటుంది. మీలో ఎవరి దగ్గరైనా సరే లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క చిత్రపటం లేనట్లయితే ఈ పుస్తకాన్ని లేదంటే యంత్రం ఉన్నటువంటి ఆ పేపర్ను కూడా పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చండి. అలాగే లక్ష్మీ కుబేర మూల మంత్రం కూడా ఉంది కదా, ఆ మంత్రాన్ని చదువుతూ పూజలు అయితే చేయవచ్చు. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైనది కుబేర కుంకుమ అండి. ఆకుపచ్చ రంగులో ఉన్నది కుబేర కుంకుమ. ఈ మూడు అయితే పూజకు చాలా ముఖ్యము. కాబట్టి ముందుగా ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులలో ఈ అక్షయ తృతీయ నాడు కుబేర పూజకు సంబంధించినటువంటి ఈ మూడు వస్తువులు కావాలి. ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి ప్రతిరోజు కూడా దినదినాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కుబేర కుండలను ఏర్పరచుకోవాలండి. మరి ఈ కుబేర కుండలు ఎలా పెట్టుకోవాలి పూజలు అనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో చూడండి. మొట్టమొదటిసారిగా మీరు కుబేర కుండలు పెట్టుకుందాం అనుకున్న వారు అక్షయ తృతీయ నాడు పెట్టుకోండి. అలాగే అక్షయ పాత్ర పూజలో తప్పనిసరిగా అక్షయ పాత్ర అయితే పెట్టవలసి ఉంటుందండి. మరి ఈ అక్షయ పాత్ర కూడా మన ఇంట్లో ఉండడం వలన ఇంట్లో వృధా ఖర్చులు అవ్వవు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంకా పూజలో పెట్టవలసింది ఏమిటి అంటే లక్ష్మీ కుబేర కుంచుమండి. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇక్కడ చూస్తున్న అక్షయ పాత్ర కానీ, లేదా కుబేర కుండలు, లేదంటే కుబేర కుంచుము, వీటిలో ఏదున్నా సరే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు దాకా మీరు పెట్టుకున్నట్లయితే ఈ అక్షయ తృతీయ నాడు పూజలో పెట్టుకోండి. ఆ తర్వాత దేవుని మందిరంలో కానీ ధనాన్ని భద్రపరిచే ప్రదేశంలో అయినా సరే పెట్టవచ్చు. ఇంకా ఈరోజు మనం పూజలో ముఖ్యంగా పెట్టవలసింది లక్ష్మీ అమ్మవారి విగ్రహం అండి. మనం ముందుగానే పూజా విధానం చెప్పుకున్నట్లుగా ఈ రోజున లక్ష్మీ కుబేరుల పూజన అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి స్వామివారి యొక్క చిత్రపటము, లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని పూజలో పెట్టి పూజించాలి.
ఏ పూజకైనా ముఖ్యంగా కావాల్సింది పసుపు కుంకుమ. కాబట్టి అమ్మవారి ముందు నిండుగా పసుపు కుంకుమ ఇలా సమర్పిస్తే చాలా మంచిదండి. అలాగే లక్ష్మీ కుబేర పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అంటే పూజలో ఏ ఒక్క వస్తువు మర్చిపోకుండా పూజకు అన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవచ్చు. ఇంకా మనం ఏ పూజ చేసినా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుడికి పూజలు చేస్తూ ఉంటాం. అలాగే వినాయకుని విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని పూజలు పెట్టుకోవచ్చు. ఇంకా పువ్వులతో అలంకరణ చేయండి. లక్ష్మీ కుబేర పూజలో కొన్ని పూజా వస్తువులు అయితే పెట్టవలసి ఉంటుందండి. అందులో ముఖ్యంగా స్వస్తిక్ అయితే పెట్టవలసి ఉంటుంది. ఇలాంటి ఒక స్వస్తిక్ కార్డ్బోర్డ్తో కానీ లేదంటే ఒక ప్లేట్ మీదైనా సరే ఇలా ముగ్గుగా వేసి పూజలో పెట్టండి. నేనైతే వన్ రూపీ కాయిన్స్తో స్వస్తిక్ అయితే ఇలా తయారు చేశాను. ఇంకా కుబేర ఒత్తులతో దీపారాధన సిద్ధం చేస్తున్నానండి. ఈ రోజు నువ్వుల నూనెతో ఆవు నెత్తిన సరే దీపారాధన చేయవచ్చు. ఇంకా రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేస్తూ కుబేర ఒత్తులను వేసి పూజలో చక్కగా దీపారాధన సిద్ధం చేసుకున్నానండి. ఇంకా ఈరోజు పూజా విధానంలో స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలగాలని చెప్పి నేను ఒక చిన్న పీట లాంటిది తీసుకుని దానిపైన కుబేర ముగ్గునైతే వేస్తున్నానండి. మీలో చాలామందికి కుబేర ముగ్గు ఎలా వేయాలో తెలుసు కదా. ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా వేయవచ్చు. కుబేర ముగ్గును వేసిన తర్వాత చుట్టూ బంధనం వేసి కొద్దిగా పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. ఇంకా ఈ రోజున మట్టి కుండలో కుబేర జలదీపాన్ని అయితే వెలిగించవలసి ఉంటుందండి. కాబట్టి ఒక చిన్న సైజులో ఉన్నటువంటి ఒక మట్టి కుండనైతే తీసుకోండి. మట్టి కుండనైతే ముందుగా నీటితో కడిగి ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. పూజా విధానం మొదట్లో చెప్పుకున్నట్లుగా స్వామివారికి ఎంతో ఇష్టమైనది కుబేర కుంకుమ. అదేనండి, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి కుబేర కుంకుమ అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి కుండకు అలంకరణ చేసేటప్పుడు కుబేర కుంకుమను కూడా ఉపయోగించి అలంకరణ చేస్తే మంచిది. ఇంకా నేనైతే ఇప్పుడు కొద్దిగా కుబేర కుంకుమ తీసుకుని అందులో కొద్దిగా జవ్వాది పౌడర్ కలుపుకోవచ్చండి. ఇప్పటికే మంచి సువాసన అయితే వస్తుంది కుబేర కుంకుమ. కుబేర కుంకుమలో కొద్దిగా రోజ్ వాటర్ కలిపి ఈ విధంగా అయితే కుండనంతటిని కూడా కుబేర కుంకుమ చక్కగా అలికి కుంకుమ బొట్లు అయితే పెట్టవలసి ఉంటుందండి. అలాగే కుబేర కుంకుమ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అందుకు గాను విభూతితో బొట్లు పెడితే అందంగా కనిపిస్తుంది. ఈ అక్షయ తృతీయ నాడే కుబేరుడిని సిరి సంపదలకు అధిపతిగా నియమింపబడిన రోజు కాబట్టి ఆ శివానుగ్రహం కూడా కలగాలంటే ఇలా విభూతితో బొట్లు పెట్టాలి. అక్షయ తృతీయ నాడు చాలా విశిష్టత కలిగినటువంటి రోజు అండి. ఈ రోజున లక్ష్మీదేవి శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఈ రోజే. అలాగే అరణ్యవాసంలో పాండవులకు ఉన్నప్పుడు వారికి కృష్ణుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఇదే రోజు. విష్ణు స్వరూపమైన పరశురాముడు జన్మించిన రోజు ఇదే రోజు. అలాగే శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు జన్మించిన రోజు కూడా ఈ రోజేనండి. శ్రీకృష్ణుడు స్నేహితుడైన సుదామ తన పాడైన అటుకులను తీసుకుని శ్రీకృష్ణుడు కలవడానికి వస్తాడు. ఇక సుదామ పరిస్థితి తెలుసుకున్న శ్రీకృష్ణుని అతనికి ఉన్నటువంటి అష్ట కష్టాలను తొలగింపచేసి అష్టైశ్వర్యాలు ప్రసాదించిన రోజు కూడా ఇదే రోజు. ఈ రోజు వర్జ్యం, రాహుకాలం, యమగండం అనేది ఏమీ ఉండవు. ఈ రోజంతా శుభదినమే. సింహాచలంలో వరాహలక్ష్మి నరసింహస్వామివారి నిజరూప దర్శనం కూడా అక్షయ తృతీయ నాడు మాత్రమే లభిస్తుంది. ఏడాదంతా చందనపు పూతతో స్వామివారు కప్పబడి ఉంటారండి.
ఈ ఒక్క అక్షయ తృతీయ నాడు మాత్రమే స్వామివారి యొక్క దర్శనం కలుగుతుంది. అలాగే బద్రీనాథ్ ఆలయాన్ని చలికాలం తర్వాత తిరిగి తెరిచేది అక్షయ తృతీయ నాడే. శ్రీక్షేత్రం పురిలో జగన్నాథుడి రథ నిర్మాణానికి కూడా అంకురార్పణ జరిగే రోజు ఈ రోజే. ఇన్ని ప్రత్యేకతలు, ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి ఈ అక్షయ తృతీయ నాడు అందరూ కూడా లక్ష్మీ కుబేరులు పూజ చేయండి. ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కుబేర జలదీపాన్ని పీట మీద కుబేర ముగ్గును వేసుకున్నాం కదండి. ఒక ప్లేట్ కానీ లేదా తమలపాకు కానీ పెట్టి ఈ కుండను పెట్టి అందులో సగానికి పైగా కనీసం మూడు వందల పైగానే నీళ్లు పోసి ఒక వంతు నువ్వుల నూనె అయితే పోయాలండి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. ఇలా వేసి ముందుగా నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు దీపం వెలిగించడానికి ఒక తమలపాకు అయితే తీసుకోవాలి. ఈ తమలపాకుని కొంచెం రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చిన్నదైనా సరే లోపలికి మునిగిపోతుంది. ఇటువంటి ఆకును తీసుకుని మధ్యలో కట్ చేసుకుని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేస్తున్నటువంటి కుబేర ఒత్తులను జాగ్రత్తగా ఈ ఆకులో ఈ విధంగా జాగ్రత్త పెట్టుకోవాలండి. మీ దగ్గర కుబేర జల ఒత్తులు ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే లేవండి, అందుకని ఈ విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఇలా అయితే నేను చూపిస్తున్నాను. ఇలా పెట్టుకున్న దాన్ని ఇందులో నూనెలో ఇలా పెట్టడమేనండి. లోపల కంటే పెట్టకూడదు, ఎందుకంటే ఆకు మునిగిపోతుంది. ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇక ముందుగా నిత్య దీపారాధన, ఆ తర్వాత కుబేర జలదీపాన్ని వెలిగించాలి. ఇక వెలిగించి ముందుగా వినాయకుడికి పూజ చేయాలండి. వినాయకుడు కూడా పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఓం గం గణపతి అయి నమః అంటూ పదకొండు సార్లు స్వామివారి ముందు అక్షంతలు ఉంచి నమస్కారం చేసుకుని ఏదైనా చిన్న బెల్లం ముక్కైనా పండైనా సరే నైవేద్యంగా పెట్టి దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించాలి. ముందుగా వినాయకుని పూజ అయితే ఈ విధంగా చేయాలి. పూజలో కొద్దిగా జవ్వాది పౌడర్ని చల్లండి, మంచి సువాసన వస్తుంది. లేదా సువాసన వచ్చే అగరబత్తులను వెలిగిస్తూ ఉండండి. ఎక్కడైతే మంచి సువాసన వస్తుందో పూజలో అక్కడ దేవతలు నివసించి ఉంటారని చెప్తూ ఉంటారు కదా. ఎన్నో విశిష్టతలు కలిగినటువంటి ఈ అక్షయ తృతీయ నాడు ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుందండి. కాబట్టి అటువంటి యొక్క పుణ్యఫలం అనేది మనతో పాటు మన భావితరాల వారికి కూడా చెందుతుంది. అదేవిధంగా ఈ రోజున ఏ చిన్న పాపం చేసినా, అంటే ఏ చిన్న చెడ్డ పని చేసినా, లేదా మనకు తెలియకుండానే ఏమైనా పనులు జరిగినా కూడా అది కూడా అక్షయం అవుతుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున ఎవరిని దూషించకూడదు, ఇంట్లో కూడా గొడవలు పెట్టుకోకూడదు, పెద్దవాళ్ళు పిల్లల్ని తిట్టకూడదు, ఇంటిని ప్రశాంతంగా ఉంచండి. ఈ అక్షయ తృతీయ నాడు ఉదయాన్నే నిద్రలేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని సింహద్వారం దగ్గర నిండుగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి ఒక దీపాన్ని పెట్టండి. ఎందుకంటే స్వామి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఈ విధంగా సింహద్వారం దగ్గర అలంకరణ చేసుకుని ఇంట్లో పూజకు కూడా అన్నీ సిద్ధం చేసుకోండి. ఇదంతా కూడా ఉదయం ఏడు గంటలలోపు లేదా తొమ్మిది గంటల లోపైన పూజను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. నేను పూజా విధానంలో ముందుగానే లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క పూజా పుస్తకం ఒకటి చూపించాను కదండి. ఒకవేళ మీ దగ్గర పుస్తకం లేనట్లయితే ఇలా యంత్రం ఉంటే ఈ యంత్రాన్ని కూడా మనం ఈజీగా ఇంట్లోనే వేసుకోవచ్చు. శ్రీ లక్ష్మీ కుబేర మూల మంత్రాన్ని చదువుతూ ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ యంత్రం పైన పసుపు, కుంకుమ, ఇంకా పువ్వులు, అక్షింతలు వన్ రూపీ కాయిన్ తోటి కుబేర మంత్రాన్ని చదువుతూ ఇలా యాంటీ క్లాక్ వైజ్లో అయితే పెడుతూ పూజ అయితే చేయవలసి ఉంటుందండి. చాలా మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. యంత్రం ఎక్కడ ఉంటే అక్కడ మంచి జరుగుతుంది, అక్కడ పాజిటివిటీ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈరోజు స్వామివారు పెట్టవలసిన నైవేద్యం పాలతో చేసే నైవేద్యం ఏదైనా సరే పెట్టవచ్చండి. ఆవు పాలతో చేసిన పరమన్నం, చక్కెర పొంగలి, ఇంకా రవ్వ కేసరి ఇవి ఏమైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టవచ్చు. పండ్లున్నా కూడా పండ్లైనా పెట్టవచ్చండి. ఇంకా పూజానంతరము ఈరోజు శుక్రవారం కాబట్టి సపరేట్గా పీఠం పెడితే మాత్రం ఈ రోజైతే కదపకండి. శుక్రవారం ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ అయితే చేయండి. శనివారం ఉదయం వేళ కూడా దీపారాధన చేసి పండ్లు, పాలు ఏదైనా దద్దోజనమైనా సరే నైవేద్యంగా పెట్టి దీపదూప నైవేద్యాలు సమర్పించి దీపం ఉండగానే స్వామివారి యొక్క చిత్రపటాన్ని శనివారం ఉదయం వేళ పట్టుకుని మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు స్వామివారి యొక్క పటం పట్టుకొని యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశ్యామి అని మూడు సార్లు యథాస్థానంలో పెట్టవలసి ఉంటుంది. అలాగే విగ్రహాలైనా సరే ఇలాగే మూడు సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి అని చెప్పుకోవాలండి. ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపే పూజాపీఠాన్ని కదిపి పూజా వస్తువులను తీయవలసి ఉంటుంది. పువ్వులన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో వేయండి. అక్షయ పాత్రని ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టండి. కుబేర కుండలను దేవుని మందిరంలో కానీ లేదా ధనం భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టవచ్చు. కుబేర యంత్రం పూజ చేశాం కదండి, ఆ పువ్వులన్నీ కూడా జాగ్రత్తగా పచ్చని చెట్టు మొదల్లో వేయండి. పసుపు కుంకుమ కూడా మీ నుదుటిని ధారణ చేయవచ్చు. ఇంకా కుబేర జలదీపాన్ని అయితే మాత్రం నూనె ఉన్నంత వరకు అయితే దీపం వెలుగుతుంది. నీళ్లు తగలంగాంతో దీపం అనేది గగనమవుతుంది. ఆ తర్వాత నీళ్లు చాలా జాగ్రత్తగా ఇల్లంతా కూడా కొద్దిగా ప్రోక్షణ చేయండి. ప్రోక్షణ చేసిన తర్వాత ఆ నీటిని పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ఎవరు తొక్కే ప్రదేశంలో వేయకండి. చాలా విశేషం అనమాట కుబేర జలదీపం అనేది. ఈ విధంగా అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేరుల పూజను అందరూ చేయండి. స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.